ఇప్పుడు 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 ట్రోల్ చేయండి రా బాబు, ఇప్పుడు ట్రోల్ చేయండి. పెద్ది మూవీ నుంచి అయితే సాంగ్ అయితే రిలీజ్ అయింది, Chikiri Chikiri సాంగ్. సాంగ్ చూసుకున్నట్టయితే మెంటల్ మాసు అరాచకం కూర్చ ఊచకోతనే అనొచ్చు. అసలు ఎంత బాగుందంటే సాంగ్ మామూలు లేదు. రామ్ చరణ్ అన్న స్టెప్పులైనా కానీ ఆయన ముక్కుపుల్ల పెట్టుకొని ఈ నిన్న నిన్న రిలీజ్ అయిన ఒక ఫైవ్ సెకండ్ క్లిప్స్ కూర్చొని వేసిన డ్యాన్స్, ఆ క్లిప్స్ కాకుండానే అది వేరేది ఇంకా బ్యాట్ పట్టుకునే డ్యాన్స్ చేసే డ్యాన్స్ మాత్రం అసలు మెంటల్ మాస్ పిచ్చెక్కిపోతుంది ఆ డ్యాన్స్ చూస్తుంటే మాత్రం. హీరోని ఎంట్రీ సీన్ అయినా కానీ హీరోని కార్లో నుంచి వస్తున్నా కానీ అది కూడా బాగుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మ్యూజిక్ బీజిఎం బీజిఎం ఇచ్చి పడేసిండు. తర్వాత మనకి మధ్య మధ్యలో బుచ్చిబాబు డైరెక్టర్ గారు కూడా మనకి అవుపిస్తారు ఆ సాంగ్లో. ఇంకోటి ముఖ్యంగా ఇది ఇది తీయడా ఇది బాగుందంటే బ్యాక్గ్రౌండ్ గుట్టలలో తీసేది మాత్రం వేరే నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ అనొచ్చు. ఆ గుట్టలలో మాత్రం బాగా సెట్ అయిపోయింది ఆ పాటకి, ఆ డ్యాన్స్కి, రామ్ చరణ్ ఉన్న గెటప్కి. ఆ గుట్టలలో తీసుడే కరెక్ట్ అని బుచ్చిబాబు గారు కరెక్ట్ తీసిండు. అసలు వేరే లెవెల్ ఉంది సాంగ్ మాత్రం. ఫస్ట్ నుంచి ఎండింగ్ దాకా మాత్రం ఎక్కడ బోర్ కొట్టకుండా మంచి బీజం మంచి ఫ్లోలో పోతుంటుంది. ఆ ఫ్లోతో పాటు సాంగ్ కంటే బీజం కంటే ముఖ్యంగా రామ్ చరణ్ అన్న స్టెప్పులే నాకు అయితే పిచ్చి పిచ్చిగా నచ్చినాయి. రామ్ రామ్ చరణ్ అన్న స్టెప్పులే ఎందుకురా బాబు అంటే నిన్న నిన్న వచ్చిన స్టెప్పే మెంటల్ మాస్. మళ్ళీ ఇప్పుడు ఇంకొక నాలుగైదు స్టెప్పులు మాత్రం మామూలు లేవు. హీరోయిన్ తోటి వేసే స్టెప్ అయినా కానీ అసలు అరాచకం అనొచ్చు ఆ స్టెప్పులు మాత్రం. ఇంకోటి కొండలల్లో మెయిన్ కొండలల్లో కొండలల్లో జత జలపాతాలు వస్తుంటే మళ్ళీ ఇంకో స్టెప్ ఏంటంటే కొండ లోపల నుండి తీస్తారు, జలపాతం పైనుంచి పడుతుంటుంది. మళ్ళీ హీరో బయట రామ్ చరణ్ గారు బయట డ్యాన్స్ చేస్తారు, అది కూడా బాగా నచ్చింది యాంగిల్. ఇంకోటి ఏంటంటే రైల్వే ట్రాక్లు ఉన్నాయి కదా, ఒకటి నాకు అర్థం కాలే, అంటే ఇది సినిమాలో ఏమైనా ఈ హింట్ చూపిస్తారా రైల్వే ట్రాక్స్ మరి దేనికి ఉన్నాయి అనేది అది కూడా చూసుకోవాలి. సాంగ్ మాత్రం మెంటల్ మాస్ ఒకటే మాట, ట్రోల్ చేయాలన్నా మీరు చేయలేరు, ఎందుకంటే అంత బాగుంది సాంగ్. నేనైతే ఇంతవరకు చూడలేదు రామ్ చరణ్ ఈ అంటే ఇంతకంటే మంచి స్టెప్పులు వేసిండు, ఇంతకంటే బెస్ట్ స్టెప్పులు వేసిండు, కానీ ఈ క్రేజ్లా ఈ క్యారెక్టర్లా ఇలాంటి సాంగులా ఇలాంటి డ్యాన్స్ మాత్రం నేను ఎప్పుడు చూడలేదు. రామ్ చరణ్ అన్న అయితే అంత బాగా వేసిండు. మీరు అందరు చూడండి సాంగ్ అయితే పూర్తి ఫుల్ సాంగ్ చూసి నాకు కామెంట్ చేయండి బాగుందా బాగాలేదా అండి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. నాలుగైదు సార్లు చూసిన, నాలుగైదు సార్లు చూసినాకనే మీకు రివ్యూ ఇస్తున్నా. ఇంతసేపు చూసి చూసే అదే అర్ధగంట సేపు చూసిన, అది అప్లోడ్ అయినా అది రిలీజ్ చేసిన కాంచి అర్ధగంట ముప్పై నిమిషాలు చూసిన ఆ సాంగ్ని. అంటే నాలుగు ఐదు ఆరు సార్లు చూసి ఉండొచ్చు, నాలుగైదు సార్లు చూసిన ఆ సాంగ్ చూసి బాగా నచ్చింది, ఫుల్ నచ్చింది. ఇంకా రివ్యూకి వచ్చి రివ్యూ ఇస్తున్నాను మీకు. సాంగ్ మాత్రం మెంటల్ మాస్ అరాచకం ఊచకపోతేనే ఒక ఒకటే మాటల సాంగ్ అయితే అందరు చూడండి, చూడండి మీకు బాగా నచ్చుతుంది. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.